ఏమబ్బి, అందరు బాగున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్నారే, ఇది లే ఎయిర్పోర్ట్. ఈడికి ఈడెందుకు పోయినాడు అని మీరు ఆలోచించండొచ్చు. నేను ఎందుకు పోయినానంటే ఒక సినిమా పని మీద పోయినా. ఆడ పోయినప్పుడు తిరిగి వచ్చనాం. వచ్చంటే ఢిల్లీ ఫ్లైట్లో రావాల్సి వచ్చా. వచ్చినప్పుడు ఆ పక్కనే చూస్తే మంచు కొండలు కనిపించినాయి. మన ఫేసుకున్న కెమెరా అలా కిందికి తిప్పితే రెండు నదులు కలిసే ఒక ప్లేస్ కనిపించినది, సంగం అని. ఆడ కూడా మనం షూటింగ్ చేసినాం. ఆడ మంచి ఫోటోలు కూడా దిగినాం. అవి మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో పెడతా. ఇప్పుడు చూస్తున్నారే మీరు, ఈ మంచు కొండలు ఏందిరా ఇంత దూరం ఉన్నాయి అని. ఇప్పుడు మీరు చూచనేవి హిమాలయ పర్వతాలు. ఈ పర్వతాల నుంచి కిందికి కెమెరా డౌన్ చేస్తే కింద ఒక నది కనిపించినది. ఆ నదే ఇందాక మనం చెప్పినామే రెండు కలిసినాయని, అదే ఈ నది. ఏమిరా ఆడ మంచు ఉండాది, ఈడ మంచు లేదు అనుకుంటున్నారా? ఏందంటే మంచు మార్చి టైం కదా, కరిగిపోయినాది. ఇంకా మిగతా మంచు ఎందుకు ఉండాది అని మీరు ఆలోచించవచ్చు. ఎందుకంటే కొండల మధ్యలో అందు బతుకుతుంటారు అక్కడ. ఆ బతుకుతున్న జనాలు ఉన్నప్పుడు ఏమవుతుంది, వేడి తగిలి ఆ మధ్యలో ఉన్న మంచు కరిగినాది. అటుపక్క ఇటుపక్క మంచు ఉండాది కదా, అక్కడ ఏంటంటే ఎవరు మనుషులు లేరు. ఇవేంటివి? హిమాలయ పర్వతాలు. మనం బుక్కుల్లో చదువుకున్నాం హిమాలయ పర్వతాలు అంతెత్తు ఇంతెత్తు 8848 అని చెప్పేసి. ఇదే అది. ఇవి ఉండడం వల్లే మన దేశ సరిహద్దుల్లో మన దేశాన్ని కాపాడుతున్నాయి ప్రపంచ దేశాల నుంచి, చైనా నుంచి, పాకిస్తాన్ నుంచి. ఏందంటే ఇలా ఫ్లైట్లో వస్తుంటే భలే గమ్మత్తుగా అనిపించినది బీ. అట్టా కెమెరా తిప్పుతుంటే చుట్టూ మంచు కనిపించన్నది, మధ్య మధ్యలో నల్లగా కనిపించన్నది. ఆ నల్లగా కనిపించే ప్రదేశాల్లో అంతా జనాలు తిరుగుతున్నారు. అట్టా మెల్లగా కిందకి కెమెరా అలా చేస్తే మధ్యలో అలా పాయల్లాగా చాలా ఉన్నాయి. ఇవన్నీ కొండలు. ఎవడైనా మనిషి దూకితే, ఫ్లైట్ క్రాస్ అయితే, దాంట్లో పడితే కష్టం. ఏడబడ్డదో ఏడదిందో తెలుసుకోవడం చాలా కష్టం. ఇప్పుడు చూస్తున్నారే, ఇవన్నీ మంచు కొండలు. దీంట్లో మనుషులు అనే వాళ్ళే తిరగరు. ఎందుకంటే ప్రపంచ ఆ నుంచి ఈడికి వచ్చేసరికి ఆడు చచ్చిపోతాడు. ఇంకా మన మీద దాడికి ఏమొచ్చారు వాళ్ళు? అందుకే ఈ మంచు కొండలే మనకు ఒక కంచు కోటలా ఉన్నాయి. ఇదంతా మీరు చూసేదంతా మంచు కొండలు. చాలా కొత్తగా ప్రశాంతంగా అనిపించింది అది వాతావరణం అంతా.
ఏమిరా ఈడు అట్ట తీసి ఇట్ట తీసి ఏమేమో చూపించినాడు అనుకోవచ్చు, ఏమేమో చెప్తున్నాడు అనుకోవచ్చు. కానీ ఇదే నిజం. మన చరిత్ర చదివితే తెలుస్తుంది. అగో ఆ కింద జీపులు పోవడానికి కూడా ఉన్నట్టుగా ఉంది కదూ, అదంతా మంచు. ఫ్లైటు ఒక చోటనే ఉండదు కదా, ముందుకు వచ్చా ఉంటుంది. ఆ వచ్చినప్పుడు ఆ పైన పోతా ఉంటే అలా మంచు అలా పాయలాగా అలా ఏర్పడినది. అది కరగదిగా, ఎందుకంటే మళ్ళీ మంచు వచ్చాది, ఆ టైం వచ్చినది కదా. వర్షాలు పడతాయి, మంచు వచ్చాయి. దీంట్లో ఇంకా ఏముండదంటే మేఘాలు కూడా మనల్ని తాకుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూచండి అంతా అదే, చుట్టూ మంచు కొండలు, ఎటు చూసినా ఈ చల్లని వాతావరణంలో వీళ్ళు ఉండారు కదా, ఎవరు మునులు సాధువులు, వాళ్ళలాగా నాకు కూడా ధ్యానం చేయాలనిపించినది. కానీ ఆడికి పోతే గజ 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 వణికి చచ్చిపోతాను అనిపించినది. అందుకోసమే ఫోటోలు తీసిన. ఇగో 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 ఇప్పుడు చూస్తున్నారే మీరు, అగో ఆడ చిట్ట చివరన కనిపించినాయే అవి మంచు కొండలు. ఆ మధ్యలో నల్లగా ఉన్న ప్రదేశం అంతా జనాలు నివసించున్నారు. ఈ పైన చూసినారా, ఈడ ముందర మేఘాల్లా కనిపించినాయే, మేఘాల్లా అనిపించడం కాదు, అయ్యి మేఘాలే. ఆ మేఘాలు అలా కొండలను తాకుతూ వెళ్తూ ఉంటాయి. మరి మనం మేఘాలను తాకే ప్రదేశము అంత దూరం పోయి చూడాలనా అని చాలామంది అనుకోవచ్చు. కానీ మనకు ఊటీ కొంచెం దగ్గర అవుతల్లా, అక్కడ దొడబెట్ట అనే ప్రదేశానికి పోతే అక్కడ ఉంటుంది. ఆ పైన మేఘాలు మనల్ని తాకుతా పోతాయి, చల్లగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఎందుకు చూపించినాను ఈ సంఘం అంటారా? మీరు పోయినప్పుడు చూచే ఈ ప్రదేశం అంతా చాలా ప్రశాంతంగా, జనాలు లేకుండా, ఎవరో అలా వస్తూ ఇలా వెళ్తున్నట్టుగా చల్లగా ఉంటుంది. ఇదొక కొత్త అనుభూతి, కొత్త ప్రపంచాన్ని మనకు కూడా ప్రతిరోజు చూడాలి అనిపిస్తూ ఉంటుంది. అందుకోసము అప్పుడప్పుడు మీకు ఫ్రీ టైం దొరికినప్పుడు అలా పోయి చూచ్చా అంటే మీకు కూడా మనసుకు ఆనందం, ఆ స్ట్రెస్ ఫీలింగు ఇవన్నీ పోతూ ఉంటాయి. తప్పక జీవితంలో ఒకసారైనా చూడాల్సిన ప్రదేశాలు ఇవి. మీరు కూడా చూచే చాలా బాగుంటుంది అనేది నా ఫీలింగ్. ఇష్టం ఉన్న వాళ్ళు సెర్చ్ చేయండి గూగుల్లో, ఈ ప్లేస్కి వెళ్ళండి, ఆనందించండి, సంతోషంగా రండి. ఓకేనా? ఇవన్నీ మంచు కొండలే. మనల్ని ఏ చైనా వాడు అయినా వాడు ఏమీ చేయలేడు. అంతేనా? ఇక మరి ఉంటా.
ఏమనుకుంటున్నారు? మళ్ళీ దిగాలి. దిగిన తర్వాత ఇగో ఇట్లా దిగితే మళ్ళీ హైదరాబాద్కు ఫ్లైట్ వచ్చాది, దాన్ని ఎక్కాలి. ఓకేనా? ఉంటా, టాటా, బాయ్ బాయ్. బాయ్ అబ్బి. యబ్బా, అందరు ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేయాలా, అట్టండాలా. బాయ్.